లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ఆర్ఎన్బి అతిథి గృహం ఆవరణలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హసీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను ప్రకటించి గెలిపించాలని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పార్టీ కార్యకర్తలను, నాయకులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యం బాగా లేకున్నా కేవలం నియోజకవర్గంలోని సర్పంచ్ అభ్యర్థుల గెలుపు కోసం వచ్చానని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేశామని, ప్రజలు వాటిని గుర్తించి అన్ని గ్రామ పంచాయతీల్లో సర్పంచ్లుగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలుపుకు కృషి చేయాలని కోరారు. లక్షెట్టిపేటలో నిర్మించిన హాస్పిటల్, కాలేజీ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచాయని అన్నారు. అదేవిధంగా హాజీపూర్ మండలంలోని గుడిపేటలో మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తి అవుతుంది. అదేవిధంగా ఇక్కడే IT park ఏర్పాటు చేస్తున్నామని, దీనివల్ల ఈ ప్రాంతంలోని రెండు వేల మందికి ఉపాధి ఏర్పడుతుంది అని తెలిపారు. దండేపల్లి, లక్షెట్టిపేట మండలాల్లోని రైతులకు కడెం, గూడెం లిఫ్టుతో రెండు పంటలకు నీరు పూర్తి స్థాయిలో అందుతుంది అని, దీనివల్ల రైతులకు పంటలు బాగా పండుతున్నాయని అన్నారు. రైతులకు అవసరమైతే మూడవ పంటకు కూడా నీరివ్వడానికి ఏర్పాట్లు చేస్తాను అని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలోని రైతులు ఎవ్వరూ కూడా దొడ్డు వడ్లు పెట్టి నష్టపోవద్దని, అందరూ సన్నరకం వడ్లు పండించాలని కోరారు. ఏదేమైనా నియోజకవర్గంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అందరూ అత్యధిక మెజార్టీతో గెలిచి రాష్ట్రంలో ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, ఆర్జీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, కాంగ్రెస్ జిల్లా నాయకులు గడ్డం త్రిమూర్తి, పూర్ణచందర్రావు, చింత అశోక్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, దండేపల్లి మండల అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Nalimeli Raju, market committee chairman Premchand, డైరెక్టర్లు మరియు ఆయా గ్రామాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదంలో మరి మంచిర్యాల నియోజకవర్గాన్ని తీసుకుపోతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలకు, భగవంతుడికి చేతులెత్తి మేము నమస్కారం తెలియజేస్తున్నాం. ఈనాడు స్థానిక సంస్థల ఎన్నికలలో
నిన్నటి నుంచి సర్వర్ చెడిపోయింది, రాష్ట్రం మొత్తం సర్వర్ ఇబ్బంది ఉన్నది, దాంతో కొంచెం లేట్ అవుతున్నది. వాళ్ళ అభ్యర్థులు అక్కడ సర్వర్ సర్వర్ కాడ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకుంటారు, దాంతో లేట్ అయింది. ఆరుగురు వచ్చిండ్రు, మిగతా మొత్తం పన్నెండు మంది పేర్లు ఇప్పుడు త్రిమూర్తి చదివిండు. పన్నెండు లిస్ట్ మీకు ఇస్తాం మేము.
Magulapet Bodakunti Shankaraiah, Mamidipalli Eltapu Vaishnavi wife of Srinivas, Medaripet Choppadandi Anusha wife of Rajesh, Peddapet Bandari Venkatesh, Tanimadugu Racharla Maheshwari, Velganur Billakuri Lakshmi Shankaraiah. Congress party sarpanch అభ్యర్థులను.
లాస్ట్ గుంట వరకు నీళ్ళు ఇచ్చి పంటలు తీసుకొని రావడం. ఈ లక్షపేటకి వచ్చినప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ జరిగిన అభివృద్ధి విద్యా వైద్యం అని మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన దాని మీదనే చేసిన ఫోకస్. విద్య మీద చేసి కాలేజీ స్కూల్ బిల్డింగ్ కట్టించి ఇవాళ అది రాష్ట్రానికి ఒక మోడల్గా చేసి పెట్టింది. రాష్ట్రం మొత్తం మంది మన తెలియకుండా అధికారులు మొత్తం వచ్చి చూసిపోతాను. ఇక గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన వారు కూడా చూస్తారు. హాస్పిటల్ ముప్పై పడకలు ఎందుకు కట్టినామంటే మంచిర్యాల దాదాపు వెయ్యి పడకలతోటి వెయ్యి పన్నెండు వందల పడకలతోటి హాస్పిటల్ అవుతుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్ తర్వాత మనకి ఇవ్వడం జరిగింది. ఈవెన్ వరంగల్ కరీంనగర్ కూడా లేదు ఇప్పుడు. ఆ సూపర్ స్పెషాలిటీ కూడా శరవేగంగా అభివృద్ధి చెంది నడుస్తుంది. అది అయినప్పుడు ఏ వైద్యానికి కూడా మనం ఎక్కడికి ఏ హైదరాబాదు మద్రాసు చెన్నై పోవడం అన్ని వైద్యాలు ఇప్పుడు నేను కూడా వైద్యం ద్వారా చూసుకున్నాను కాబట్టి అప్పుడు కొన్ని మిగిలిపోయి ఉండే అవి కూడా ఇప్పుడు నేను యాడ్ చేస్తాను. ఇప్పుడు ఏదైతే సర్జరీ నేను చేసుకొని వచ్చానో ఆ సర్జరీ కూడా ఇక్కడ ముప్పై పడకలను యాడ్ చేస్తాను. అంటే ఇప్పుడు నేను తిరిగి తిరిగి అమెరికా నుంచి అమెరికా డాక్టర్లు వచ్చి చేసే సర్జరీ వైద్యం కూడా ఇక్కడ మంచిర్యాలలో ఏర్పాటు చేస్తాను. దాంతోపాటు ఈ కళ్ళ కళ్ళ మీ కళ్ళ మీద దృష్టి తక్కువ ఉంటుంది, దాన్ని కూడా అలానే ఒక ముప్పై పడకలతోటి కళ్ళ మీద శ్రద్ధతోటి కళ్ళ హాస్పిటల్ కూడా ప్రారంభిస్తాను. నేను చెప్పేది ఏంటంటే వైద్యానికి సంబంధించిన వాటికి ఎవ్వరు ఎక్కడికి హైదరాబాద్ కానీ అమెరికా కానీ ఎక్కడ పోవడం అవసరం ఇక్కడ విద్య కూడా హైదరాబాద్ నుంచి పిల్లలు వచ్చి మంచిర్యాల చదువుకునే పరిస్థితి నేను తీసుకొస్తాను. ఇక్కడ ఏదైతే హాస్పిటల్ ముప్పై పడకలు అందరూ ముప్పై పడకలు అనుకుంటాం, ముప్పై పడకలు ఎందుకు కట్టినంటే ముప్పై పడకల కన్నా ఎక్కువ నాలుగైదు జాగాలు కట్టి మనం ఇబ్బంది పడడం అవసరం లేదు, డబ్బులు దొరకాయి, ఇబ్బందులు అవుతాయి, అక్కడైతే అన్నీ ఉన్నాయని చెప్పి అక్కడ కట్టడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఇరవై ఐదు నిమిషాలు పదిహేను నిమిషాలు అంబులెన్స్ అయితే పదిహేను పద్దెనిమిది నిమిషాలు పోతుంది. సో ఇక్కడ నుంచి హాస్పిటల్ ఈ రెండు మండలాలకు వాళ్ళు కూడా వదిలిపెట్టారు, రెండు పిల్లలు వాళ్ళు కూడా సరే పది పది ఎకరాలతో ఎక్కడ ఒక దండపైన లేకపోతే దండపల్లినా లేకపోతే చేయడం జరుగుతుంది. ఇట్లా ప్రతి కార్యక్రమం తీసుకొని చేస్తుంది. రైతు సోదరులకు మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇవాళ ఎన్నికలు లేకపోతే నేను వచ్చే పరిస్థితి లేదు. ఎన్నికల కోసం రావడం జరిగింది. నిన్న అవస్థలు పడ్డా వచ్చిన నా మీద దయ ఉంచి చేతులుంచి ఇప్పుడు నిలబడ్డది సర్పంచ్ అభ్యర్థులు అరవై ఒక్క మంది కాదు, నేను వాళ్ళ తరఫున నేను నిలబడ్డా, గుర్తుపెట్టుకోండి. అరవై ఒకరికి అరవై ఒకరు సర్పంచ్ తెచ్చి రాష్ట్రానికి మళ్ళొక సందేశం పంపిద్దాం, మంచిర్యాల నియోజకవర్గం ఎట్లుంది అనేది. దీనికి ప్రతి ఒక్క సోదరులు గ్రామీణ ప్రాంతం హాజీపూర్ మండలం కానీ, దండపల్లి కానీ, లక్ష్మీపేట కానీ ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతూ, ఈ సమయం కొంచెం తక్కువ ఉన్నది, దాంతో తొందరగా వెళ్ళిపోదామని ఆలోచన. ఎందుకంటే నేను మళ్ళీ మూడున్నరకు వెళ్ళిపోవాలి హైదరాబాద్. మా ముప్పై తారీఖు నాడు మళ్ళీ కోయంబత్తూరు పోయేది ఉన్నది నాకు. ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ నాడు చిన్న సర్జరీ ఉన్నది, ఎనభై శాతం అయిపోయింది, ఇంకొక ఇరవై శాతం మిగిలింది. మీ అందరి సహా మీ అందరి ఆశీస్సులతోటి, ఆ గూడెం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతోటి, సాయిబాబా ఆశీర్వాదంతో తిరిగి మీ మధ్యకు వచ్చి మళ్ళీ మీతో పాటు నడిచి మీకన్నా స్పీడ్గా నడిచే అవకాశం అప్పుడు నాకు ఇవ్వాలని ఆ సాయిబాబాని ఆ గూడెం సత్యనారాయణ స్వామి కోరుతున్నా. తప్పకుండా అరవై ఒక్క మంది అభ్యర్థులను కలిసి మరొక్కసారి దానికి ఒక సందేశం ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మన మంచిర్యాలకి సంబంధించి క్రమశిక్షణకు పేరు పెట్టిన పార్టీ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఒక మంచి పేరుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా ప్రేమ్ సాగర్ రావు గారు ఆ గ్రామాలలో ఉన్న మిగతా అందరితో కూడా, పెద్ద మనుషులందరితో కూడా మాట్లాడి ఎవరైతే సర్పంచ్ అభ్యర్థిగా సరైన వాళ్ళు వాళ్ళకే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా సర్పంచులుగా నిలబడాలి అని ఇప్పుడు ఆశించిన వాళ్ళు వాళ్ళకి తప్పకుండా కూడా ముందు ముందు మళ్ళీ మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే మిగతా నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, వాళ్ళందరికీ కూడా అవకాశాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేసి మన అభ్యర్థి విజయానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అని చెప్పేసి మన నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఒక కళని ఆయన సాకారం చేసుకుంటున్న దిశలో మనం ప్రయాణం చేస్తున్నాం. సాధ్యమైనంత వరకు కూడా మన నియోజకవర్గానికి అత్యధిక ఫండ్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలబెట్టాలి అని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు కలలు కంటున్నారు. గత ఈ మన దాదాపు సంవత్సరంన్నర పైగా మనం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసమే ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేస్తుండ్రు. వాళ్ళతో పాటు మనం అందరం కూడా అడుగులు వేయడం అనేది జరుగుతుంది. మీరందరూ కూడా గ్రామాలలో సర్పంచులుగా గెలిచి మీ గ్రామం అభివృద్ధి కోసం పనిచేయాలి. అట్లనే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో కూడా మనం అందరం కూడా కలిసి నడిచి మన మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే పేరెన్నికగన్న నియోజకవర్గంగా మనం తీర్చిదిద్దుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఎవరైతే ఇప్పుడు ప్రేమ్ సాగర్ గారు నస్పూర్ అలాగే మంచిర్యాల నాయకులకు, మన కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ కార్యకర్తలందరికీ కూడా వివిధ గ్రామాలలో మీకు అక్కడ బాధ్యతలు అప్పచెప్పడం అనేది జరుగుతుంది. ఎవరైతే అబ్జర్వర్స్కి వెళ్తారో వాళ్ళు తప్పకుండా నామినేషన్స్ ఉపసంహరణ మూడో తారీఖుతో అయిపోతుంది. తర్వాత నాలుగు నుండి తొమ్మిది తారీఖు మధ్యాహ్నం వరకు మనకు ప్రచారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఐదున్నర రోజులు ఎవరైతే పేర్లు ఇచ్చిండ్రో, ఎవరైతే ముందుకు వస్తుండ్రో వాళ్ళు ఐదున్నర రోజులు మీ పూర్తి సమయాన్ని ప్రచారానికే కేటాయించాలి అని చెప్పేసి నస్పూర్ మంచిర్యాల నాయకులకు, అలాగే లక్షెట్టిపేట టౌన్ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీ మీ బాధ్యతలు నిర్వహిస్తూ అభ్యర్థుల విజయానికి మీరు అందరూ కూడా కృషి చేయాలి. అలాగే మనం అందరం అసలు ప్రేమ్ సాగర్ రావు గారు సాధ్యమైనంత వరకు ఏకగ్రీవం చేద్దాము అని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఒక రెండు మూడు నెలలు ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల సరే మనం కూడా పోటీలు నిలబడుతున్నాం. ఇప్పటికి కూడా సాధ్యమైనంత వరకు ఏకగ్రీవాలు చేయడానికి అక్కడ ఎక్కడైనా వీలవుతుందా అన్నది చూస్తున్నారు. మీరందరూ మాత్రం మీకు అప్పచెప్పిన బాధ్యతలు నిర్వహించాలి. అలాగే నేను కూడా చివరి నాలుగు రోజులు రావటానికి తప్పకుండా వస్తాను. మనం అందరం కలిసి అభ్యర్థుల విజయానికి కృషి చేద్దాం. జై కాంగ్రెస్.
ప్రభుత్వానికి పార్టీకి మధ్యలో వారధులుగా స్థానిక ప్రజా ప్రతినిధులు ఇలా ఉండడం జరుగుతుంది. మరి అటువంటి వారి కోసం ఎంతో మంది రాజకీయ నాయకులను మనం చూడడం జరిగింది. కానీ ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గంలో సర్పంచ్ అభ్యర్థుల విషయంలో తన కోసం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో లేనప్పుడు, సార్ ఎమ్మెల్యే గెలకపోయినప్పటికీ కూడా కేవలం ప్రేమ్ సాగర్ రావు గారిని నమ్ముకొని అదేవిధంగా పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి వారికి పెద్ద పీట వేసి ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ మూడు మండలాల స్థానిక ప్రజల తరఫున, నాయకుల తరఫున ప్రేమ్ సాగర్ రావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు ఏదైతే అభ్యర్థులను ప్రకటించిండో ఆ ప్రకటించినటువంటి అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ ఎల్లవెల్లలా ఈ స్థానిక ఎన్నికలు జరిగేంత వరకు అందుబాటులో ఉండి వారి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు మండలాల వారీగా మరి ఈ యొక్క అభ్యర్థుల ప్రకటన జరుగు జరుగుతుంది. మొదలు హాజీపూర్ మండల అభ్యర్థులను ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది. హాజీపూర్ మండల అధ్యక్షులు తోట రవి గారు.